Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు యేసుక్రీస్తు నామమున ప్రియులకు శుభాభివందనాలు. మంచిది ప్రియమైన సోదరి సోదరులారా, మనము దేవుని సంఘములో చొరబడ్డ దెయ్యపు బోధ అనేటువంటి సిరీస్లో కొనసాగుతున్నాం. ఈ సిరీస్లో మొదటి దుర్బోధగా మనం బ్రన్హామిజం గురించి మాట్లాడుకుంటున్నాం. బ్రన్హాం చేసినటువంటి దుర్బోధల్లో సర్పసంతానం అనేటువంటి సిద్ధాంతం గురించి మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం. ప్రియమైన నా సోదరి సోదరిమణులారా, ఇక సర్ప సంతానం అనేది ఎంత పెద్ద దుర్బోధో మన గత వీడియోలో మనం చూస్తున్నాం. అయితే ఈ సర్ప సంతానం బ్రన్హాం తన దర్శనం అని చెప్పుకున్నాడని తను చెప్పినటువంటి మెసేజెస్, అంటే ఏ మెసేజెస్ కోడ్లో తను చెప్పాడో ఆ మెసేజెస్ కోడ్ని మనము చూసుకున్నాం. యాక్చువల్గా ఈ యొక్క Branham Voice of God recordings, ఈ బ్రన్హాం మెసేజెస్ మొత్తం కలిపి పన్నెండు వందల ఏడు మెసేజ్లు అందులో మనకి చక్కగా దొరుకుతాయి. ఎందుకంటే ఈ పన్నెండు వందల ఏడు మెసేజెస్లో కూడా అన్ని వారు అంటే బ్రన్హామైట్స్ వెనక వినుండకపోవచ్చు, ఏదో కొన్ని మాత్రమే తీసుకొని వాళ్ళు చెప్తూ వస్తూ రావచ్చు. కాబట్టి పన్నెండు వందల ఏడు మెసేజెస్లో బ్రన్హాం అనేకమైన దుర్బోధలు చేస్తూ వచ్చాడు. లాస్ట్ వీడియోలో మన మెసేజెస్ కోడ్తో సహా తను చేసుకున్నట్టు అది తన దర్శనం చెప్పుకున్నట్టు మనం చూస్తున్నాం. నిజానికి ఈ సర్ప సంతానం అనేది బ్రన్హాం యొక్క దర్శనమేనా? నిజంగా తనకి కలిగినటువంటి దర్శనమేనా? ఒక మాట మనం జాగ్రత్తగా ఆలోచించేద్దాం. ఎగ్జామ్ జరిగేటప్పుడు, పరీక్షలు జరిగేటప్పుడు మన ఎదురుకు వ్యక్తి ఉన్నటువంటి వ్యక్తి ఏమి రాస్తే మనం అదే యాజిటీజ్గా రాసేందుకు మనం చాలా వరకు ప్రయత్నం చేస్తూ ఉంటాం. సో బ్రన్హాం కూడా అలాగే చేశాడా అనేటువంటి ఈ ఆలోచన మనకు రావాలి. ఎందుకంటే ఈ సర్ప సంతానం అనేది బ్రన్హాంనకు కలిగినటువంటి దర్శనం కాదు, తనకు వచ్చినటువంటి ప్రత్యక్ష కానే కాదు. ఎందుకంటే ఇతని కంటే ముందుగానే ఇతని కంటే ముందుగానే ఒక వ్యక్తి ఈ సిద్ధాంతాన్ని చాలా చక్కగా, అంటే చక్కగా అన్నానంటే ఏదో మంచి సిద్ధాంతం అనుకునేవాళ్ళు కాదు కాదు, చాలా కరాఖండిగా తన శైలిలో, ఏమంటే తన శైలిలో చెప్పుకుంటూ వచ్చాడు. ఇవి మనం చూద్దాం. ఈ యొక్క ఈ సర్పసంతానం అనేటువంటి ఈ యొక్క సిద్ధాంతం ఈ బ్రన్హాం, ఈ అంత్యకాల దుర్బోధకుడైన ఈ బ్రన్హాం వేరొక వ్యక్తి నుంచి కాపీ కొట్టాడు. ఎలా, నువ్వు ఎలా చెప్పగలవు అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ బ్రన్హాం పుట్టింది పంతొమ్మిది వందల ఆరులో. అయితే ఈ సిద్ధాంతం పద్దెనిమిది వందల నలభై నాలుగులో ప్రిమిటేటివ్ బాప్టిస్ట్ చర్చ్ పాస్టర్ అయినటువంటి డానియల్ పార్కర్ బోధించడం చక్కగా మనం చూడొచ్చు, వికీపీడియాస్లో వెతకొచ్చు, వెబ్సైట్లో మనం సెర్చ్ చేస్తే చక్కగా మన కళ్ళ కళ్ళకు కట్టినట్లుగా కనపడుతుంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ డానియల్ పార్క్ అనేటువంటి ఈ వ్యక్తి ఏప్రిల్ ఆరున పదిహేడు వందల ఎనభై ఒకటిలో జన్మించాడు. మరియు ఇతను డిసెంబర్ మూడు పద్దెనిమిది వందల నలభై నాలుగులో మరణించాడు. ఇతను అనేకమైన బోధలలో ప్రథమమైనది సర్పసంతానం. ఈయన బాప్టిస్ట్ చర్చ్ నుండి విడిపోయి to Seed in the Spirit Predestinarian Baptist అనే సమూహాన్ని ప్రారంభించి నాయకత్వం వహించడం అతను చేస్తా వచ్చాడు. ఈ సర్పసంతాన సిద్ధాంతం కూడా అనేకులు బోధిస్తూ వచ్చారు. ఈ బోధించిన వారు అందరికంటే ముందుగా దీన్ని ప్రారంభించిన వాడు, డాక్యుమెంట్ చేసిన వాడు ఈ డానియల్ పార్కర్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ డానియల్ పార్కర్ బాప్టిస్ట్ చర్చ్లో పనిచేస్తూ తర్వాత దాని నుంచి విడిపోయి తన వేరొక ప్రత్యేకమైన సమూహాన్ని ఏర్పాటు చేసుకొని ఈ సిద్ధాంతాన్ని విస్తృతంగా ప్రసంగాల్లో వాడుకోవడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ బ్రెన్హామైట్స్ ప్రకారం ఈ డానియల్ పార్కర్ అనేటువంటి వ్యక్తి ఐడియాలజీ ప్రకారం, ఆలోచన ప్రకారం కయీను సర్పానికి మరియు హవ్వకి కలిపి పుట్టినట్లుగా వీరు బోధిస్తూ ఉంటారు. మరి నిజంగా బైబిల్ అలాగే బోధిస్తుందా? సరే, మనం కయీను హిస్టరీ చూద్దాం. కయీను యొక్క జీనియాలజీ, కయీను యొక్క పుట్టు పూర్వోత్తరాలు మనం చూద్దాం. నేను జననం గురించి దేవుడు ఎంతో స్పష్టంగా రాయించాడు. మనం చదువు లాస్ట్ వీడియోలో ఆల్రెడీ నేను మీకు దానికి తెలియచేయడం కూడా జరిగింది. ఆదికాండం నాలుగవ అధ్యాయం ఒకటో వచనం చాలా చక్కగా చాలా క్షుణ్ణంగా రాశాడు. ప్రియమైన దేవుని బిడ్డలు, వీళ్ళు ఏమంటారంటే హవ్వ ఆదాముతో అబద్ధం చెప్పిందంటారు. నిజానికి ఈ ఆదికాండం రాసింది మోషే గారు కదా. మోషే గారు రాశారు, దేవుడు తనతో రాయించాడు. ఇప్పుడు హవ్వ అబద్ధం చెప్పింది అని దేవుడు రాయించలేదంటారా? ప్రతి ప్రవక్త, ప్రతి వ్యక్తి చేసిన పాపములు ఏ విధంగా పాపం చేశారు, మీరు ఈ విధంగా చేయొద్దు అని చెప్పిన దేవుడు హవ్వ చేసిన, ఒకవేళ హవ్వ అబద్ధం ఆడిందని దాన్ని దాసి ఉంటాడు అంటారు. మోషే రాశాడు, దేవుడు రాయించాడు. బైబిల్లో లేనటువంటి మాటను వీళ్ళు ఎంత సులువుగా ప్రజల మధ్యలోకి తీసుకొచ్చారో చూడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, అసలు బైబిల్ ఏం చెప్తుంది? ఈ కయీను హవ్వ ఆదముల మొదటి సంతానం అని బైబిల్ చెప్తుంది. అందుకు హవ్వ కూడా అందుకు హవ్వ కూడా మాట చెప్తుంది, యెహోవా దయ వలన నేను ఒక కుమారుణ్ణి పొందుకుని ఉన్నాను, అనే మనుషుని పొందుకుని ఉన్నాను, అతని పేరు కయీను అని పెట్టింది.
మరి దేవుడే ఇచ్చాడని చెప్తుంటే వీరేమో దెయ్యం ఇచ్చింది అంటున్నారు. ఎవరు దెయ్యం బోధ చేస్తున్నారు? ఈ బ్రెన్హామ్ అనే అతను ఎంత దెయ్యం బోధ చేశాడు, సంఘాన్ని ఎంత గలిబిలికి గురి చేస్తూ ఉన్నాడు. సరే చూద్దాం, అసలు మనుషులందరూ ఎలా వచ్చారని బైబిల్ చెప్తుంది. వీళ్ళు ఏమంటున్నారంటే హేబేలు చచ్చిపోయాడు, హేబేలు ప్లేస్లో షేతు వచ్చాడు, షేతు సంతానం అంతా దేవుని బిడ్డలు, కయ్యను సంతానం అంతా సర్ప సంతానం. తర్వాత వీళ్ళేదో వాగుతూ ఏదో ఒకటి చేసుకుని చెప్పుకుంటూ వస్తూ ఉంటారు. అయితే అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం చాలా చక్కగా ఉంటుంది. ఆ వచనాలు చదువుకుంటూ కిందకి వెళ్తే, మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన యొకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి. అంటే బైబిల్ ఒక వ్యక్తి నుంచే మనుషులందరూ వచ్చారని చెప్తుంటే ఈ బ్రెన్హామ్ మాత్రం లేదు, ఇద్దరు నుంచి వచ్చాడు అంటున్నారు.